హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నాము. ఈరోజు మీ దేవి ఆంటీ సింపుల్గా ఆలు ఫ్రై ఎలా చేస్తుందో చూద్దాం రండి. ఇదిగో ఆలు కట్ చేసి పెట్టుకున్న నీట్గా, ఉడికించబడలేదండి, డైరెక్ట్ ఆలు పొక్కు తీసేసి శుభ్రంగా కట్ చేసి పెట్టేసుకోవటము, నీట్గా సన్న ముక్కలుగా కట్ చేసుకోవటము. రండి ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. ఏమేం కావాలో ఇదిగో బాండల పొయ్యి మీద పెట్టేసేసి గ్యాస్ వెలిగించండి. గ్యాస్ వెలిగించినాక ఆయిల్ ఈజీగా అండి. ఇప్పుడు నేర్చుకునే పిల్లలు, వంట నేర్చుకునే పిల్లలకి ఈజీగా సింపుల్గా అయిపోద్ది ఆలు ఫ్రై. చాలామందికి ఇష్టమే ఉంటుంది కదా ఆలు ఫ్రై అంటే. కొంచెం 1.5 గంట 2 గంటలు ఆయిల్ వేసుకోండి. చిన్న గంట కాబట్టి అండి, పెద్దదైతే కొద్దిగా తక్కువ వేసుకోండి. ఆయిల్ కాగినాక 2 వెల్లుల్లిపాయలు దంచేసుకోవటం. వెల్లుల్లిపాయ ఎప్పుడైనా ఊరక అలా దంచి వేసుకోండి, డైరెక్ట్ వేయబాకండి, అవి ఒక్కోసారి పేలుతాయి. ఇదిగోండి తెల్లవాయి వేగినాక కొంచెం పచ్చిమిర్చి, ఇదిగో సన్నగా కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చి ముక్కలు, నెక్స్ట్ తాలింపు గింజలు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర. మినపప్పు అవి కొంచెం ఏగనివ్వాలండి. మంచిగా తాలింపులో ఏగనివ్వండి. ఏగితేనే కలర్ మారే వరకు నెక్స్ట్ వేసుకోండి. కానీ ఎమ్మిటే కనుక వేసేస్తే మినపప్పు పచ్చివాసన వస్తుంది, బాగుండదు అప్పుడు కూర టేస్ట్. గుర్తుపెట్టుకోండి. ఈ చిన్న చిన్న టిప్స్ పాటిస్తేనే వంట చాలా టేస్టీగా కుదురుతుంది.
హాయ్ అండి, మీ vintha devi aunty ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి వీడియోని. ఫస్ట్ వీడియోని లైక్ చేసి చూసారనుకోండి, చూసినాక లైక్ చేయటం మర్చిపోతున్నారండి. వ్యూస్ అయితే చాలా వస్తున్నాయి కానీ లైక్ చేయటం లేదు ఎవరు. ప్లీజ్ లైక్ చేయండి. ఇదిగో మినపప్పు పచ్చిమిర్చి ఏగినయ్యి, కరివేపాకు వేస్తున్నాను. మీ దేవి ఆంటీ టేస్టీ కోసం ఏదో టిప్ ఉంటుంది కదా ఆంటీ దగ్గర. ఇప్పుడు ఈ ఆలు ఫ్రైలో వేసే టిప్పు, సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ ఫ్రైలో కనుక అల్లం ముక్కలు వేస్తే సన్నగా కట్ చేసుకోండి, బాగా సన్నగా కట్ చేసుకొని అల్లం ముక్కలు వేసుకోండి. అల్లం ముక్కలు కూడా బాగా ఏగనివ్వండి. మంచి స్మెల్ వచ్చే వరకు ఏగాలండి అల్లం ముక్కలు. ఏ తాలింపులో కూడా పచ్చి మీద వేయబాకండి అసలు. కొంచెం సేపు అంతే, ఒక 5 మినిట్స్ టైం తీసుకుంటే చాలా టేస్టీగా కూర అద్భుతంగా ఉంటుంది. కొంచెం అల్లం ముక్కలు ఏగనిద్దాము. నెక్స్ట్ తాలింపులోనే కొంచెం పసుపు వేసుకుంటే పసుపు వేసాను. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆలూను వేసేస్తున్నాను. బాగా తాలింపు మొత్తం కలిసేటట్టు ఒకసారి కలుపుకోండి.
ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చండి. మీ దేవి అంటే అన్నీ సింపుల్గా, టేస్టీగా అండ్ హెల్తీగా వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ చాలా హెల్తీగా ఉంటాయండి. అన్నీ న్యాచురల్ వేలోనే చెప్పద్ది, న్యాచురల్ వేలోనే చేస్తుంది కూడా. అలాగే చేసుకోండి, హెల్త్కి ఇంపార్టెంట్ ఇవ్వండి అందరూ. సో కొంచెం సాల్ట్ వేసుకుందాము. సారీ, నెక్స్ట్ సాల్ట్ కూడా మీ టేస్ట్కి తగ్గట్టండి. నేను ఒక స్పూను సాల్ట్ వేసాను. సాల్ట్ వేసినాక బాగా కలిపేసి కలిపి మూత పెట్టేద్దాము. ఓ 5 మినిట్స్ అలా మగ్గనిద్దాము. ఆలు ఫ్రై మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. కలిపితే ఇదిగో లాస్ట్కి ఉడికిపోయిందండి. కదిలీకుండా ఉండబాకండి, కదిలీకుండా ఉంటే మళ్ళీ అడుగంటద్ది. జాగ్రత్తగా చూసుకొని మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండండి. కలిపితే అయిపోయింది, మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ కారం అండి, ఫ్రై కారము. ఇది నేనేమేమి వేసానంటే 2 తెల్లబాయలు, 1 స్పూన్ కారము, అర స్పూన్ జీలకర్ర, కొంచెం సాల్టు, నెక్స్ట్ చిన్న కొబ్బరి ముక్క వేసాను. దీన్ని ఇప్పుడు ఈ కారం చల్లుకున్నాము. ఇట్లాగా కచ్చాపచ్చాగానే దంచుకోండి, బాగుంటుంది. నేను ఎప్పటికప్పుడు దంచేస్తానండి, మీరు కూడా అలాగే చేసుకోండి, బాగుంటుంది. ఇంకా మీకు టైం లేదంటే మీ ఇష్టం, ముందైనా దంచి పెట్టుకోవచ్చు. అంటే ఒక్కో ఫ్రైలో ఒక్కో కారపొడి బాగుంటుంది కదా. నాకు ఈ ఆలు ఫ్రైలో ఇలా చేస్తేనే కారం నచ్చుద్ది. కారం వేసినాక బాగా యాగనిద్దాము. మన ఆలు ఫ్రై రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు.
ఒకసారి ఉప్పు చూసుకోండి. నాకైతే సరిపోయింది, మీకు కూడా కరెక్ట్గా సరిపోద్దండి. బాగుంటుంది, చాలా బాగుంటుంది. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఆలూ ఫ్రై రెడీ అయిపోయింది. Thank you.